హాయ్ అండి అందరికీ. ఈరోజు మీకు థ్రెడ్తో పైపింగ్ వేయటం ఎలా అని కొత్తగా నేర్చుకున్న వారి కోసం చెప్దాం అనుకున్నా. సింగిల్ పాదం లేకోకుండా థ్రెడ్తో ఎలా వేయాలో ఈ వీడియోలో చెప్తా. మనం ఫస్ట్ ఏదైతే పైపింగ్ వేయాలనుకున్నా ఆ క్లాత్ని వన్ సైడ్ మలిచి కుట్టుకొని ఇంచు క్లాత్ తీసుకొని దాన్ని మనం ఒక పాదం ఖర్చుతోటి చుట్టూ కుట్టుకుంటూ వెళ్ళాలండి. ఇప్పుడు మనం థ్రెడ్ తీసుకొని జస్ట్ నార్మల్గా అలా పెట్టి మలుస్తుంటే జారిపోద్దండి. దాన్ని మనం ఏం చేయాలంటే కదలకుండా ఒక కుట్టు వేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు అది అనేది మనకి ఎటు కదలదు. దాన్ని ఇప్పుడు లోపలికని మడిచి ఖర్చు అంతా వన్ సైడ్కు మలిసి ఓన్లీ థ్రెడ్ వరకే కరెక్ట్గా యువతలకు ఉండేటట్టు ఉంచాలి. మిగతాది మొత్తం లోపలికి నొక్కుకోవాలి. అలా వేయటం వల్ల ఏంటంటే మనకు థ్రెడ్ అనేది క్లియర్గా ఫిట్గా ఉండి పర్ఫెక్ట్గా ఉంటుంది, చాలా నీట్గా వస్తుంది. మనం ఇప్పుడు ఈ మూలకు వచ్చాం కదా, ఇక్కడ వచ్చినప్పుడు మనం సూది అక్కడే ఉండాలి, పాదం ఒకటి లేపాలి. అందువల్ల మనకు నీట్గా అనిపిస్తుంది. ఎలా మలిచి చూడండి ఎంత చక్కగా వచ్చింది అక్కడ మనకి. ఈ విధంగా మలిచి కుట్టుకోవడం వల్ల మనకు చాలా నీట్గా వస్తుంది. హెమ్మింగ్ అయిన వాళ్ళకి హెమ్మింగ్ వేయచ్చు, హెమ్మింగ్ వద్దు అనుకున్న వాళ్ళకి డబుల్ స్టిచ్ చేయొచ్చు. కానీ మన కింద ఒక చూడండి ఇది బాగా క్రాస్ ఉందని నేనే కొంచెం ఆ కరువు దగ్గర కొంచెం కట్ చేస్తున్నా. ఇలా కట్ చేసుకోండి, కట్ చేయకుండా ఏం కాదు, కట్ చేస్తే ఇంకా పర్ఫెక్ట్ సేఫ్ ఉంటుందని కట్ చేస్తాను నేను అంతే. ఈ వీడియో కనుక మీకు కొత్త వారి కోసం ఉపయోగపడుతుందని చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you.